నమస్తే రైతన్న, మీరు చూస్తున్నారు మునగాల గ్రామం ఈ కోడల్ని. ఈ కోడలు 62 సైజు ఉన్నాయి. ఈ కోడల వివరాలకు వెళ్ళే ముందు మీ PeruguNagaraju channelలో ఎటువంటి ఇట్లాంటి కోడలైనా, గెలపెద్దులైనా, పొటేన్లైనా, బర్రెలైనా, అలాగే మినీ ట్రాక్టర్లైనా పెట్టడానికి అందరికీ ఆహ్వానమే. మీ PeruguNagaraju channelలో పైసా ఛార్జీ లేకుండా పెట్టగలుగుతాం. అలాగే ఈ కోడలి వివరాలకు వస్తే మునగాల గ్రామం, గూడూరు మండలం, కర్నూలు జిల్లా, బోయ హనుమంతు అనే రైతన్నవి ఈ ఎద్దులు అమ్మకానికి పెట్టాడు ఈ కోడల్ని. ఈ కోడల సైజు 62 సైజు. న్యూ కేటగిరీ విభాగంలో పలు పందాలు కూడా ప్రథమ, ద్వితీయ పందాలు కూడా తీసుకొస్తున్నాయి. రైతన్న డ్రైవర్ తోలడానికి డ్రైవర్లు లేక వాళ్ళ అన్నదమ్ములే తోలడం వలన ఇబ్బందిగా ఉంది అని చెప్పి ఎద్దులని బేరానికి పెట్టాడు, కోడల్ని బేరానికి పెట్టాడు. ఈ కోడలు బేరం వచ్చేసి రేటు 5 లక్షల రూపాయలు చెప్పాడు. ఇది fix అమౌంట్ కాదు, వద్దికొచ్చి మాట్లాడితే సడలింపు ఉన్నదని చెప్తున్నాడు. అలాగే రైతన్న నంబర్ చెప్తాను, కాంటాక్ట్ కాండి ఎవరన్నా కానీ. బోయ హనుమంతు నంబర్ 8179990220, 8179990220. మరొక నంబర్ 8897363429, 8897363429. ఈ నంబర్లు రైతన్నలవి, కోడెల రైతన్నలవి. ఎవరైనా కానీ కావాలనుకున్న వారు న్యూ కేటగిరీ విభాగానికి ఈ సంవత్సరం దింపారు ఈ కోడల్ని. ఒకటి రెండు చోట్ల సెకండ్ పందాలు, డ్రైవర్లు సరిగ్గా లేక వాళ్ళు సొంతం తోలుకున్నప్పుడు రెండో పందెము, మూడో పందెము, నాలుగో పందెం వరకు వెళ్ళాయి. అన్నుళ్ళు వచ్చేసి ఎద్దులు బాగున్నాయి కదా ఏమి అంటే డ్రైవర్లు లేరని చెప్పి కొంచెం ఇబ్బంది వలన అమ్ముకుంటున్నారు, అమ్మకానికి పెట్టారు. ఈ ఎద్దుల్ని ఎవరైనా కానీ దగ్గరికి వెళ్ళి మాట్లాడుకోవచ్చు. టైంపాస్ కాల్ మాత్రం చేయకండి ప్లీజ్, దయచేసి చెప్తున్నాను.
పాలాగు హనుమన్న గారు, మునగాల గ్రామం, గూడూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి చివరి జతగా.